హాయ్ అండి, మా బావగారి కొడుక్కి బిడ్డ పుట్టిందంటే వెళ్ళామండి. మా మనవరాలను చూడటానికి హాస్పిటల్కి వెళ్ళాము. బెడ్ ప్యాకెట్ ఇచ్చాము. ఆ, బాత్రూమ్కి వెళ్తుందని పెంపరేస్తుంది మా బావగారి కూతురు, పెద్ద కూతురు. చాలా సంతోషంగా ఉన్నది. మార్నింగ్ వెళ్ళాము. మార్నింగ్ ఎనిమిది తొమ్మిదింటి వరకు వెళ్ళాము. బండికి నాలుగు గంటల వరకు వచ్చేసామండి. అసలు వదిలిపెట్టి మా మనవరాల్ని రాబుద్ది అవుతలేదండి మాకు. ఎత్తుకొని చాలా సంతోషం పడుతున్నాడు. అలా బాబాయ్ కూడా చాలా సంతోషం పడుతున్నాడండి. చాలా బాగుందండి మా మనవరాలు.
మనవరాల కోసం వెంబడే వచ్చిండే పెద్ద మనిషి తాత.
అండి చాలా ఆనందంగా ఉన్నాడు. వాళ్ళ అన్నయ్య పుడతాడు అనుకొని చాలా ఆశగా ఉన్నాడు. కానీ బ్యాడ్ లక్, మనవరాలు పుట్టేసింది. అయితేలేండి, వాళ్ళ పెద్ద కూతురు అత్తగారింటికి వెళ్ళింది కదా, ఇంకా అలా పెద్ద కూతురే వచ్చింది అనుకుంటున్నాడు ఆ రూపంలో. ఆనందంగా ఉన్నామండి. ఆనందంగా ఉండి ఫోటోలు దిగాము. చాలా ఆనందంతో ఫోటోలు దిగామండి. కొడుకు చాలా సంతోషంగా ఉన్నాడని ప్రేమతో వదిలిపెడతలేడండి మా మనవరాల్ని. క్యూట్ గా ఉందండి, వదిలిపెడతలేడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.